హలో అండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పెసరపప్పు శనగపప్పుతో కర్రీ చేసుకుందాం. ఇలా ఎవరు కూడా ట్రై చేసి ఉండరు. చా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఎండిన మిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే మెంతం కూరని కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయాక ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇందులోనే మనం నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అందులోనే పసుపు, టమాటాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటా అంతా సాఫ్ట్గా మగ్గాక ఇందులో టూ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉడికాక ఇందులో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ప్లీజ్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.